కేటగిరీ విభాగంలో డ్రాలు ఎనిమిదవ జత ఎనిమిదవ నెంబర్ అయినటువంటి శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో పెద్ద శివకాంతారెడ్డి గారు, కామనూరు గ్రామ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. జేఎన్ఎస్ బుల్స్ గుప్తా నారాయణ స్వామి గారు, ఏ కొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా అండి. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడు సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. చివరి జత చివరి ఘట్టమైనటువంటి శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. రేపు ఉదయం రెడ్డిపల్లి గ్రామ సమీపాన వెలిసిల్లినటువంటి బేతాల ఆంజనేయ స్వామి తిరునాళ మహోత్సవ శుభ సందర్భంగా వరల్డ్ కేటగిరీ విభాగంచే రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. కావున వరల్డ్ కేటగిరీ పశుపోషక యజమానులు ఆ యొక్క పోటీలలో పాల్గొని ఆ యొక్క పోటీలను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. అందజేయడానికి సిద్ధంగా ఉన్న కమిటీ. చివరి జత హెవీ హెవీ కాంపిటీషన్ జరుగుతుందండి. రెడీగా ఉండాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి కూడా ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా డబ్బులు సిద్ధం చేసుకుని రెడీగా ఉండాలండి. కమిటీ నిర్వాహకులు కూడా రెడీగా ఉండాలా?
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి వెనుకబడి, ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. బ్యాక్ సైడ్ డిసైడ్ అయితే వారు వన్ సైడ్, ఇంకా బండి సెల్ఫ్ ఎత్తంగా ఆపేదలే, పుష్ప తగ్గేదలే ఇంకా. చివరి జత బయలుదేరి రావాలన్నా. నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అన్నా సైడ్ తిరగన్నా, ఏనా ఈ సైడే ఏం చేస్తా నాకు అర్థం కాలే. ఈ యాభై అడుగులోనే జనాలున్నారు.
ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి పెద్ద జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి ఆరవ స్థానానికి. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానానికి వెనుకబడి ఆరవ స్థానానికి ఒక్క నిమిషం రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కూడా తెలుసు లేదబ్బా నాకు, నీ మీద అభిమానం అట్లాంటిది నాకు. చేసుకోవడం జరిగిందండి. టేపు టేపు చివరి జత ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమ్మాయి అహోబిల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జేఎన్ఎస్ బుల్స్ గుత్తా నారాయణ స్వామి గారు, అమ్మలదిన్నె కొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పన్నెండు వందల పది అడుగుల పదంగుళాల దూరాన్ని లాగి ఆ జత ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయండి. పాపా ముందుగా.